Hello friends, welcome back to our channel. మీ ప్రాంతంలోనే నూతన ఆలోచనతో వ్యాపారం ప్రారంభించడం వల్ల మీరు ఆర్థికంగా ముందడుగు వేయొచ్చు. ఇదే మీకు ఇది మీకే కాదు, మరో కొంతమందికి ఉపాధిని కల్పిస్తే మంచి అవకాశాన్ని కలిగిస్తుంది. మీకు సొంతంగా స్థలం ఉండి తక్కువ పెట్టుబడి పెట్టగలగాలనుకుంటే ఫ్లై యాష్ ఇటుకల తయారీ వ్యాపారం మంచి ఆరంభమవుతుంది. ఈ వ్యాపారం ప్రారంభించేందుకు రెండు వందల నుంచి ఐదు వందల గజాల స్థలం సరిపోతుంది. అలాగే కనీసం రెండు లక్షల రూపాయలు పెట్టుబడి అవసరం. ఈ వ్యాపారంతో నెలకు ఒక లక్ష రూపాయల వరకు ఆదాయం పొందే వీలుంటుంది. ప్రస్తుతం నగర ప్రాంతాల్లో బిల్డర్లు ఫ్లై యాష్ ఇటుకలని నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తున్నారు. వీటి డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. ఇటుకలు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుంచి వచ్చే బూడిద, సిమెంట్ మరియు రాయి ధూళిని మిక్స్ చేసి తయారవుతాయి. ఈ వ్యాపారానికి కావాల్సిన పెట్టుబడి ముఖ్యంగా యంత్రాలపైనే ఖర్చు అవుతుంది. మాన్యువల్ మెషిన్ ఉపయోగించి ఇటుకల తయారీ యూనిట్ను సుమారు వంద గజాల స్థలంలో ఏర్పాటు చేయొచ్చు. నుంచి ఆరు మంది కార్మికులు అవసరమవుతారు. ఈ యంత్రంతో రోజుకు సుమారు మూడు వేల ఇటుకలు తయారు చేయొచ్చు. ఆటోమేటిక్ మిషన్ వినియోగిస్తే వ్యాపారాన్ని మరింత విస్తరించవచ్చు. అయితే దీని ధర పది నుంచి పన్నెండు లక్షల మధ్యలో ఉంటుంది. ముడి సరుకులు కలపడం మొదలుకొని తయారీ వరకు అన్ని పనులు ఈ మిషన్ ద్వారానే పూర్తవుతాయి. గంటకు వెయ్యి ఇటుకలు ఉత్పత్తి చేయగల ఈ మిషన్తో నెలకు మూడు నుంచి నాలుగు లక్షల ఇటుకలను తయారు చేయొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముద్ర లాంటి ఉపాధి ప్రోత్సాహక పథకాల ద్వారా ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. థర్మల్ విద్యుత్ కేంద్రాల కారణంగా ఫ్లై యాష్ రా మెటీరియల్గా తక్కువ ఖర్చుతో లభిస్తుంది. ఫ్లై యాష్ ఇటుకలు సాధారణ ఇటుకల కంటే బలంగా, నాణ్యంగా ఉండటంతో మా డిమాండ్ పెరుగుతోంది. మార్కెట్ అవసరాన్ని బట్టి ఉత్పత్తి ప్లాన్ చేసుకోవాలి. భవిష్యత్తులో ఫ్లై యాష్ ఇటుకల వినియోగం మరింత విస్తరించే అవకాశం ఉంది. సరైన వ్యూహంతో వ్యాపారాన్ని సాగిస్తే నిరంతరం ఆదాయం సాధ్యమే. ఇంకా ఇక మంచి అవకాశం టైల్స్ తయారీ వ్యాపారం. ఇప్పటి కాలంలో పల్లె పట్టణం అనే తేడా లేకుండా ఇళ్ల నిర్మాణాలు పెరుగుతుండటంతో టైల్స్కు భారీగా డిమాండ్ ఏర్పడుతోంది. టైల్స్ తయారీ వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడితో ప్రారంభించి అధిక లాభాలు పొందొచ్చు. ఈ వ్యాపారానికి కనీసం రెండు వందల యాభై నుంచి మూడు వందల గజాల స్థలం అవసరమవుతుంది. విద్యుత్, నీటి సదుపాయాలు కూడా ఉండాలి. వ్యాపారానికి అవసరమయ్యే యంత్రాల్లో ముఖ్యమైనవి concrete mixing machine, colour mixing machine. వీటి ధర సుమారు లక్ష వరకు ఉంటుంది. టైల్స్ ఆకారాన్ని నిర్ణయించేందుకు మౌల్స్ అవసరం. వీటి ధర వంద నుంచి ప్రారంభమవుతుంది. టైల్స్ తయారీకి ఉపయోగించే ముడి సరుకుల్లో ఇసుక, రాయి, ధూళి, కంకర ముఖ్యమైనవి. ఆకర్షణీయమైన రంగుల కోసం కలర్ పౌడర్ వాడాలి. ఈ వ్యాపారాన్ని కూడా బ్యాంకు రుణాలతో లేదా స్వయం ఉపాధి పథకాలతో ప్రారంభించి విజయవంతంగా నడిపించవచ్చు. వీటి అవసరం కూడా క్రమంగా పెరుగుతుండడంతో సందేహం లేదు. ఆలోచించి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళితే మంచి భవిష్యత్తును పొందే వీలుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.